Hello my dear students, ఈరోజు మనము జువాలజీలో ఒక ముఖ్యమైనటువంటి టాపిక్, అందరూ కూడా చాలా కష్టంగా ఉంటుంది అని అనుకునేటటువంటి టాపిక్ చాలా సింపుల్గా మనం నేర్చుకుందాం. దాని పేరే రోగ నిరోధక శాస్త్రము. రోగ నిరోధక శాస్త్రము, దానిని ఇంగ్లీష్లో ఇమ్యూనాలజీ. ఇమ్యూనాలజీ. సో మన యొక్క దేహంలో, మన దేహం అనేది నిరంతరము వాతావరణంలో ఉన్నటువంటి సూక్ష్మజీవులతో నిరంతరము పోరాటం చేస్తూనే ఉంటుంది. ఈ పోరాటంలో కొన్నిసార్లు మనం విజయం సాధిస్తాం, లేదా కొన్నిసార్లు విజయం సాధించకపోవటం వల్ల మనకు వివిధ రకాల వ్యాధులు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. సో ఈ విధంగా మన యొక్క దేహం అనేది నిరంతరముగా సాయుధ వ్యవస్థను కలిగి ఉండి ఈ వ్యాధి కారక క్రిములతో నిరంతరం పోరాటం చేస్తూ ఉంటుంది. ఈ యొక్క ఈ జీవికి లేదా ఒక జీవికి ఉండేటటువంటి వ్యాధి కారక జీవులతో పోరాటం చేయగలిగేటటువంటి ఆ సామర్థ్యాన్ని రోగ నిరోధకతగా మనం చెప్పవచ్చు. సో రోగ నిరోధకత, రోగ నిరోధకత, ఇమ్యూనిటీ. ఇమ్యూనిటీ అంటే వ్యాధికారక జీవులతో పోరాటం చేయగల జీవి యొక్క సామర్థ్యాన్ని రోగ నిరోధకత లేదా ఇమ్యూనిటీ అంటారు. The ability of an individual to fight against the disease causing organism is called immunity. So immunity అనేటటువంటి పదము ఇమ్యూనిస్ అనేటటువంటి లాటిన్ పదము నుండి వచ్చినది. ఇమ్యూనిస్ ఇది లాటిన్ పదము నుండి ఏర్పడింది. ఇమ్యూనిస్ అంటే ఎగ్జెంప్షన్, ఎగ్జెంప్షన్ లేదా మినహాయింపు. సో మినహాయింపు అంటే వ్యాధి సంక్రమణ నుండి మినహాయింపు అని అర్థము. ఓకే స్టూడెంట్స్, సో ఇమ్యూనాలజీ అంటే ఒక జీవికి ఉండేటటువంటి సామర్థ్యం. ఏం సామర్థ్యము? సో వివిధ వ్యాధికారక సూక్ష్మ జీవుల నుండి దేహాన్ని రక్షించగలిగేటటువంటి ఆ సామర్థ్యాన్ని రోగ నిరోధకత లేదా ఇమ్యూనిటీగా మనం చెప్పవచ్చు. సో ఈ యొక్క ఇమ్యూనిటీని దీని గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఇమ్యూనాలజీ అంటాము. సో ఈ యొక్క ఇమ్యూనాలజీ లేదా ఇమ్యూనిటీ అనేది ఇమ్యూనిస్ అనేటటువంటి ఒక లాటిన్ పదం నుండి వచ్చినది. సో దాని మీనింగ్ ఎగ్జామ్షన్ లేదా మినహాయింపు. మినహాయింపు అంటే వ్యాధి సంక్రమణ నుంచి దేహానికి మినహాయింపుగా మనము చెప్పవచ్చు. ఇక ఈ యొక్క ఇమ్యూనాలజీని నేర్చుకునే ముందు సో దీనిలో వివిధ భావనల గురించి మనం తెలుసుకుంటే మనకు ఈజీగా అర్థమయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. సో వీటిలో ముఖ్యంగా ఏదైనా వ్యాధులు రాకుండా ఉండటం కోసం మన దేహంలో కొన్ని రక్షణ రేఖలు అనేవి ఉంటాయి. వాటినే మనము రోగ నిరోధక రేఖలు, రోగ నిరోధక రేఖలు లేదా దేహ రక్షణ రేఖలు, దేహ రక్షణ రేఖలు. సో మన యొక్క దేహము వ్యాధుల నుండి తట్టుకోవడం కోసం, వ్యాధులు రాకుండా ఉండడం కోసం మన యొక్క దేహంలో మనకు కొన్ని రక్షణ రేఖలు అనేవి ఉంటాయి. సో ఆ రక్షణ రేఖల్లో ముఖ్యంగా వాటినే మనము రోగ నిరోధక రేఖలు లేదా దేహ రక్షణ రేఖలుగా చెప్పవచ్చు. సో లైన్స్ ఆఫ్ డిఫెన్స్ అని కూడా ఇంగ్లీష్లో అనవచ్చు. They are called lines of defence. So ఇటువంటి రోగ నిరోధక రేఖలు అనేవి మన దేహంలో మూడు రకాలుగా ఉంటాయి. సో ఒకటి, సో ప్రాథమిక రక్షణ రేఖ, ప్రాథమిక రక్షణ రేఖ. రెండు, ద్వితీయ రక్షణ రేఖ, ద్వితీయ రక్షణ రేఖ. మూడు, తృతీయ రక్షణ రేఖ, తృతీయ రక్షణ రేఖ. సో దీన్నే మనం ఫస్ట్ లైన్ ఆఫ్ డిఫెన్స్ గాను, first line of defence, first line of defence, second line of defence, second line of defence, third line of defence, third line of defence. So my dear students, ఏదైనా ఒక వ్యాధికారక జీవి అనేది సో మన దేహంలోకి ప్రవేశించి వ్యాధిని కలగజేయాలి అంటే ఖచ్చితంగా ఈ మూడు గోడలను దాటాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో ఆ మూడు గోడలు ఏంటి అంటే అవి ఒకటి ప్రాథమిక రక్షణ రేఖ అంటాము, రెండోది ద్వితీయ రక్షణ రేఖ అంటాము, మూడోది తృతీయ రక్షణ రేఖగా మనం చెప్పవచ్చు. సో ఇక్కడ ప్రాథమిక రక్షణ రేఖ అనేది ఏందో మనం ఒకసారి చూడాలి. సో ప్రాథమిక రక్షణ రేఖ అనేది ముఖ్యంగా మన దేహంలోకి చేరేటటువంటి వివిధ సూక్ష్మ జీవులను మొట్టమొదట అడ్డుకునేటటువంటిదే ప్రాథమిక రక్షణ రేఖ. అది ముఖ్యంగా చర్మము మరియు శ్లేష్మ స్తరముగా మనం చెప్పవచ్చు. చర్మము, శ్లేష్మ స్తరము. సో మన దేహంపై ఉన్నటువంటి చర్మము, అదేవిధంగా మన యొక్క శ్వాస సంబంధిత లేదా మూత్ర జననేంద్రియ వీట్లలో ఉండేటటువంటి శ్లేష్మ స్తరాలు అనేవి ముఖ్యంగా ఈ యొక్క సూక్ష్మజీవులను మొదటగా అడ్డుకుంటాయి. అంటే ఏదైనా చర్మము అనేది సో దేహంలోకి సూక్ష్మజీవులు రాకుండా మొట్టమొదటి అడ్డుకునేటటువంటిది చర్మము. సో చర్మం అనేది అతిపెద్ద అవయవం అనేటువంటి విషయం మీ అందరికీ కూడా తెలిసినటువంటి అంశం. సో ఎప్పుడైతే చర్మానికి గాయమైనా లేదా శ్లేష్మ స్తరం అనేది అక్కడి నుంచి తప్పించుకున్నా కూడా అప్పుడు ప్రాథమిక రక్షణ రేఖ నుంచి అది ద్వితీయ రక్షణ రేఖ అడ్డుకుంటుంది ఆ సూక్ష్మజీవులను. ద్వితీయ రక్షణ రేఖ ఎప్పుడైతే చర్మాన్ని, శ్లేష్మ స్తరాన్ని సూక్ష్మజీవులు దాటి మన దేహంలోకి చేరినప్పుడు అప్పుడు మన దేహంలో ఉన్నటువంటి ద్వితీయ రక్షణ రేఖలు మనల్ని ఈ సూక్ష్మజీవుల నుంచి కాపాడుతాయి. సో ఏంటి మన రక్షణ రేఖలు, ద్వితీయ రక్షణ రేఖలు అంటే మన దేహంలో ఉండేటటువంటి భక్షక కణాలు, భక్షక కణాలు, అదేవిధంగా సహజ అంతక కణాలు, సహజ అంతక కణాలు, సహజ అంతక కణాలు, ప్రతి సూక్ష్మజీవ ప్రోటీన్లు, ప్రతి సూక్ష్మజీవ ప్రోటీన్లు యాంటీ మైక్రోబియల్ ప్రోటీన్స్ మరియు ఇన్ఫ్లమేషన్ ఉజ్వలనం, ఇన్ఫ్లమేషన్ మరియు జ్వరము. సో ఈ విధానాల ద్వారా ఒకవేళ ఏదైనా సూక్ష్మజీవి, బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ ఏదైనా ఒక సూక్ష్మజీవి ఈ ప్రాథమిక రక్షణ రేఖను దాటితే, అంటే చర్మాన్ని కానీ శ్లేష్మ స్తరాలను కానీ దాటినప్పుడు మన దేహంలో ఉన్నటువంటి భక్షక కణాలు ఆ యొక్క సూక్ష్మజీవులను భక్షిస్తాయి. అదేవిధంగా సహజ అంతక కణాలు కూడా భక్షిస్తాయి, సూక్ష్మజీవులు చంపుతాయి. అదేవిధంగా యాంటీ మైక్రోబియల్ ప్రోటీన్స్, ప్రతి సూక్ష్మజీవ ప్రోటీన్లు కూడా సో వాటిని చంపుతాయి. ఇక ఇన్ఫ్లమేషన్ ఏదైనా మన యొక్క చర్మానికి గాయమైనప్పుడు ఆ గాయమైనటువంటి ప్రాంతంలో, ముఖ్యంగా ఎక్కడైనా గాయమైనటువంటి ప్రాంతంలో ఆ ప్రాంతం మొత్తం కూడా ఉబ్బుతుంది, ఆ ప్రాంతం మొత్తం కూడా ఎరుపు రంగులోకి మారుతుంది, ఆ ప్రాంతం మొత్తం కూడా పెయిన్ కలిగి ఉంటుంది. సో ఇటువంటి లక్షణాలు ఉన్నటువంటి దానినే మనము ఇన్ఫ్లమేషన్ లేదా ఉజ్వలనము అంటాము. సో ఈ ఉజ్వలానికి ముఖ్యంగా మాస్ట్ కణాలు అనేవి మీకు సంధాయక కణజాలంలో ఉంటాయి. సో ఆ మాస్ట్ కణాలు ఈ ఇన్ఫ్లమేషన్ కలగజేస్తాయి. మాస్ట్ కణాలు.
ఓకే, సో ఈ విధంగా ఇన్ఫ్లమేషన్ ద్వారా లేదా మరి యొక్క జ్వరము అంటే దేహ ఉష్ణోగ్రత అనేది పెరగటం ద్వారా కూడా సూక్ష్మజీవుల యొక్క అభివృద్ధిని అడ్డుకునేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ విధంగా మనకు ద్వితీయ రక్షణ రేఖ అనేది మనల్ని కాపాడుతుంది. భక్షక కణాలు, సహజ అంతక కణాలు, ప్రతి సూక్ష్మజీవ ప్రోటీన్లు, ఇన్ఫ్లమేషన్, జ్వరము అనేటటువంటి కారకాల ద్వారా ఒకవేళ ఏదైనా ఒక సూక్ష్మజీవి ప్రాథమిక రక్షణ రేఖను దాటితే సో ద్వితీయ రక్షణ రేఖ అనేది లైన్లోకి వస్తుంది. సో కానీ ఈ యొక్క ప్రాథమిక రక్షణ రేఖ మరియు ద్వితీయ రక్షణ రేఖలు రెండు కూడా త్వరితముగా అనుక్రియలను కలగజేస్తాయి. అంటే సో ఇమీడియట్ రెస్పాన్స్ ఇస్తాయి. వచ్చే సూక్ష్మజీవులు వచ్చిన వెంటనే రెస్పాన్స్ ఇస్తాయి. సో వాటిని మనము అనుక్రియలు అనేవి రెస్పాన్సెస్ అనేవి త్వరగా ఉంటాయి. So responses are immediate to the microbes. Yeah, next ఈ యొక్క ప్రాథమిక రక్షణ రేఖ మరియు ద్వితీయ రక్షణ రేఖలు రెండు కూడా ఎటువంటి విశిష్టతను చూపవు. That means they are not specific. విశిష్టత ఉండదు. అంటే సో ఏదైనా ఒకటి వస్తే దానికి ఇదే పోవాలనేటటువంటిది ఏముండదు. ఏ సూక్ష్మజీవి వచ్చినా ఆపేస్తుంది, ఏ సూక్ష్మజీవి వచ్చినా వాటిని తినేస్తుంది. కాబట్టి దీనిలో ఒక సూక్ష్మజీవి వైరస్ వచ్చినప్పుడు మాత్రమే స్పందించాలి, లేదా ఆ ప్రతిజనకం వచ్చినప్పుడు మాత్రమే స్పందించాలి అనేటటువంటి ఇక్కడ భేద బాహ్యం అనేది ఏది ఉండదు. కాబట్టి ఈ ప్రాథమిక రక్షణ రేఖ మరియు ద్వితీయ రక్షణ రేఖ రెండింటికి కూడా విశిష్టత ఉండదు. They are not specific. Okay, అదే విధంగా సారీ, ప్రాథమిక రక్షణ రేఖలు మరియు ద్వితీయ రక్షణ రేఖలు ఇమీడియట్ గా రెస్పాన్సెస్ ఇస్తాయి. ఏదైనా ఒక బ్యాక్టీరియా వచ్చినా, లేదా వైరస్ వచ్చినా, ఏదైనా ఫంగై వచ్చినా కూడా ఇమీడియట్ గా వాటిని సంహరించేటటువంటి పనిని వెంటనే చేస్తాయి. కాబట్టి సో వీటి యొక్క రెస్పాన్స్ అనేది చాలా త్వరితంగా ఉంటుందని అర్థం చేసుకోవాలి. ఇక మూడవటటువంటిది, ఎప్పుడైతే ప్రాథమిక రక్షణ రేఖను దాటింది సూక్ష్మజీవి, ద్వితీయ రక్షణ రేఖను కూడా దాటింది, అప్పుడు తృతీయ రక్షణ రేఖ అనేది లైన్లోకి వస్తుంది. That is third line of defence, తృతీయ రక్షణ రేఖ, third line of defence, third line of defence.
సో ఈ తృతీయ రక్షణ రేఖలో ముఖ్యంగా ఉండేవి శోషరస కణాలు లేదా లింఫోసైట్స్ మరియు ప్రతి దేహాలు. సో ఎప్పుడైతే సూక్ష్మజీవులు లేదా ప్రతిజనకాలు ప్రాథమిక రక్షణ రేఖను, ద్వితీయ రక్షణ రేఖను దాటినప్పుడు తృతీయ రక్షణ రేఖ అనేది లైన్లోకి వస్తుంది. Come to the line, come to the light. అందులో ముఖ్యంగా లింఫోసైట్స్ మరియు ప్రతిదేహాలు అనేవి తోడ్పడతాయి. ఈ యొక్క లింఫోసైట్స్ కానీ ప్రతిదేహాలు కానీ విశిష్టతను కలిగి ఉంటాయి. అంటే స్పెసిఫిక్, they are specific. అంతేకాకుండా వీటిలో అనుక్రియలు అనేవి లేదా రెస్పాన్సెస్కు సమయం పడుతుంది, సమయం తీసుకుంటుంది, సమయం తీసుకుంటుంది. My dear friends, so ఇప్పుడు మీకు అర్థమయ్యేది ఏంటి అంటే ఇక్కడ ప్రాథమిక రక్షణ రేఖ, ద్వితీయ రక్షణ రేఖ, తృతీయ రక్షణ రేఖ. ఏదైనా ఒక సూక్ష్మజీవి ఫస్ట్ చర్మం మీదకి వస్తుంది, లేదా ఏదైనా మామూలుగా నాసిక రంధ్రాల ద్వారా కూడా లోపలికి పోవచ్చు. ఆ నాసిక రంధ్రాల ద్వారా లోపలికి పోయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి శ్లేష్మ స్తరం అనేది ఆ సూక్ష్మజీవిని ట్రాప్ చేసి బయటకు తీసుకొచ్చేస్తుంది. అదొక పద్ధతి. రెండోది, ఫర్ ఎగ్జాంపుల్ స్కిన్ అనేది ముఖ్యంగా అడ్డుకుంటుంది. ఈ స్కిన్ పైన ఉన్నటువంటి తైలం కావచ్చు లేదా స్వేదం కావచ్చు, వాటిని సూక్ష్మజీవులను పెరగనీయకుండా చేస్తుంది. సో కాబట్టి ప్రాథమిక రక్షణ రేఖలో చర్మము మరియు శ్లేష్మ స్తరాలు అనేవి ముఖ్య పాత్ర వహిస్తాయి. ఒకవేళ ప్రాథమిక రక్షణ రేఖను దాటింది అంటే that means ఇక్కడ ఏదైనా గాయమైంది చర్మానికి. సో చర్మం గాయమైనప్పుడు న్యాచురల్ గా సూక్ష్మజీవులు అనేవి లోపలికి పోతాయి. ఎప్పుడైతే సూక్ష్మజీవులు లోపలికి పోతాయో, ఎప్పుడైతే ప్రతిజనకాలు లోపలికి పోతాయో అప్పుడు ద్వితీయ రక్షణ రేఖ అనేది లైన్లోకి వస్తుంది. ఆ ద్వితీయ రక్షణ రేఖలో మనకు భక్షక కణాలు ఉంటాయి, ముఖ్యంగా మ్యాక్రోఫేజెస్ ఉంటాయి. మ్యాక్రోఫేజెస్ మనకు కనిపిస్తాయి, హిస్టియోసైట్లు కనిపిస్తాయి, అదే కాలేయంలో ఉన్నటువంటి కుఫర్ కణాలు కనిపిస్తాయి, మెదడులో ఉన్నటువంటి మైక్రోగ్లియా కణాలు కనిపిస్తాయి. సో ఈ విధంగా రకరకాల కణాలు అనేవి భక్షణలో అంటే సూక్ష్మజీవుల భక్షణలో తోడ్పడతాయి. ఇక సహజ అంతక కణాలు లేదా న్యాచురల్ కిల్లర్ సెల్స్ కూడా డైరెక్ట్ గా భక్షిస్తాయి. ఇక యాంటీ మైక్రోబియల్ ప్రోటీన్స్ ఇవి కూడా వాటిని చంపడానికి తోడ్పడతాయి. ఇక ఇన్ఫ్లమేషన్, మాస్ట్ సంధాయక కణజాలంలో ఉన్నటువంటి మాస్ట్ కణాలు అనేవి హిస్టమైన్, బ్రాడీకైనిన్ లాంటి పదార్థాలను, రసాయనాలను విడుదల చేసి అక్కడ ఇన్ఫ్లమేషన్ కలుగజేస్తాయి. ఇన్ఫ్లమేషన్ అంటే so reddening, swelling and paining. So ఈ విధంగా మరియు అక్కడ ఉష్ణోగ్రత కూడా పెరుగుతుంది. ఈ నాలుగు కారకాలు ఎక్కడైతే ఉంటాయో దానిని ఇన్ఫ్లమేషన్ అంటాం my dear students. Inflammation అంటే ఒకటి, ఎక్కడైతే గాయమైందో ఆ గాయం చుట్టూ కూడా ఎరుపు రంగుగా మారుతుంది, మరియు ఆ ప్రాంతం మొత్తం కూడా ఉబ్బుతుంది, మరియు ఆ ప్రాంతంలో కూడా నొప్పి వస్తుంది, పెయిన్ కలుగుతుంది, ఇంకా ఆ ప్రాంతంలో ఉష్ణోగ్రత పెరుగుతుంది. ఈ విధంగా నాలుగు కారకాలు కనిపిస్తే దాన్ని మనము ఇన్ఫ్లమేషన్ గా చెప్పవచ్చు. అంతేకాకుండా జ్వరము అనేటటువంటి ద్వారా కూడా సూక్ష్మజీవుల యొక్క అభివృద్ధిని అడ్డుకుంటుంది దేహ ఉష్ణోగ్రత పెరగటం ద్వారా. ఈ విధముగా ద్వితీయ రక్షణ రేఖ అనేది పనిచేస్తుంది. సో ప్రాథమిక రక్షణ రేఖ, ద్వితీయ రక్షణ రేఖలు అనేవి వెంటనే పనిచేస్తాయి, సూక్ష్మజీవులు వచ్చిన వెంటనే పనిచేస్తాయి. ఓకే, సో అంతేకాకుండా వీటికి ఎటువంటి విశిష్టత ఉండదు. దీనికే పని చేయాలి, ఈ సూక్ష్మజీవిని అడ్డుకోవాలి, ఆ సూక్ష్మజీవిని అడ్డుకోకూడదు, అటువంటి స్పెసిఫిసిటీ అనేది ఉండదు. It is non specific, విశిష్టత ఉండదు. ఎప్పుడైతే ఆ సూక్ష్మజీవులు లేదా వ్యాధి కారక జీవులు ఈ ప్రాథమిక రక్షణ రేఖను, ద్వితీయ రక్షణ రేఖను కూడా దాటినప్పుడు నెక్స్ట్ వచ్చేటటువంటిది మూడవ రక్షణ రేఖ లేదా థర్డ్ లైన్ ఆఫ్ డిఫెన్స్. ఈ థర్డ్ లైన్ ఆఫ్ డిఫెన్స్ లో ముఖ్యంగా లింఫోసైట్స్ ఉంటాయి మరియు యాంటీబాడీస్ ఉంటాయి, ప్రతిదేహాలు. సో ఇవి మాత్రము విశిష్టతను కలిగి ఉంటాయి. ఒక ప్రతిజనకం వస్తే ఆ ప్రతిదేహం పోయి అటాక్ చేస్తుంది కాబట్టి స్పెసిఫిక్ గా ఉంటుంది. అదేవిధంగా వీటి యొక్క రెస్పాన్సెస్ కి కొంత సమయం తీసుకుంటుంది. సో ప్రాథమిక, ద్వితీయ రక్షణ రేఖలు ఏమో వెంటనే జరుగుతాయి త్వరితంగా, వీటికి మాత్రం కొంత సమయం తీసుకుంటుంది. ఇప్పుడు ప్రాథమిక రక్షణ రేఖను, ద్వితీయ రక్షణ రేఖను, తృతీయ రక్షణ రేఖను కూడా దాటితే ఏదైనా జీవి, అప్పుడు ఫైనల్ గా వ్యాధి కలుగుతుంది. ప్రాథమిక, ద్వితీయ, తృతీయ రక్షణ రేఖలను కూడా దాటితే ఏదైనా ఒక వైరస్ కావచ్చు, బ్యాక్టీరియా కావచ్చు, ఫంగై కావచ్చు, ఏదైనా ఒక జీవి ఈ మూడు రక్షణ రేఖలు దాటితే అప్పుడు వ్యాధి అనేది కలుగుతుంది. ఇది మనకు వ్యాధి ఎలా వస్తుంది అనేది ఈ విధంగా చెప్పవచ్చు my dear students. Next క్లాస్లో ఈ యొక్క ఇమ్యూనిటీలో, ఈ రోగ నిరోధకతలో ఉన్నటువంటి వివిధ రకాల కణాలు, వివిధ రకాల అవయవాలు, సో వివిధ రకాల అణువులు, అదేవిధంగా వీటి యొక్క సంవిధానం గురించి కూడా మనం నెక్స్ట్ క్లాస్లో తెలుసుకోబోతున్నాము. అదే కాబట్టి మీకు ఇందులో ఏమైనా డౌట్స్ వస్తే please comment. Thank you very much my dear students. Good luck.